పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం ఉమ్మడి అభ్యర్థి యరపతినేని శ్రీనివాసరావు మాచవరం మండలం కొత్త గణేశునిపాడు, పిల్లుట్ల, మల్లవోలు, శ్రీ రుక్మిణిపురం, నాగేశ్వరపురం తండ, సింగరాయపాలెం తండ గ్రామంలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని యరపతినేనికి హారతులిచ్చి బ్రహ్మరథం పట్టారు. యరపతినేని మాట్లాడుతూ సింగరాయపాలెన్ని సింగపూర్ చేస్తానన్న కాసు మహేష్ మాటలు ఏమయ్యాయో చెప్పాలని అన్నారు. కాసు మాటలు ఎవరు నమ్మొద్దని, ఈ వైసీపీ ప్రభుత్వం ఉద్యోగుల్ని అన్ని విధాలా మోసం చేసిందని, తండాలను తెలుగుదేశం ప్రభుత్వం అభివృద్ధి చేశామని, వైసీపీ పార్టీని ఎవరు నమ్మొద్దని, జరుగుతున్న ఎన్నికల్లో గురజాల నియోజకవర్గం అభ్యర్థిగా తనను నర్సరావుపేట పార్లమెంట్ అభ్యర్థిగా లావు శ్రీకృష్ణదేవరాయల్ని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఓటర్లను విజ్ఞప్తి చేశారు.
సింగరాయపాలెం తండాన్ని సింగపూర్ చేస్తారన్న కాసు మహేష్ రెడ్డి ఎక్కడా? ఎక్కడా? సింగరాయపాలెం తండాన్ని సింగపూర్ చేస్తారన్న కాసు మహేష్ రెడ్డి ఎక్కడా? అలా ఉంటాయి హామీలు. 5 సంవత్సరాలు మన అధికారంలో ఉన్న తండాకి 2009-14 నేను వేణుగోపాల్ రెడ్డి గారు, నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, వేణుగోపాల్ రెడ్డి గారు ఎంపీగా ఉన్నప్పుడు, నేను 94లో వస్తే మీకు వాగులో కూడా రావాలి, మీకు గుర్తుంది కదా. ఆ బ్రిడ్జి ఎవరు కట్టించారమ్మా? 3.5 కోట్ల రూపాయల బ్రిడ్జి, అది నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కట్టించాను. కుళాయిలు మనం ఇచ్చాం. ఎన్టీఆర్ జలసిరి కింద 30 బోర్లు మనం ఇచ్చాం. 14-19 మధ్య 40 పెన్షన్లు ఇచ్చాం, 20 ఇళ్ళు ఇచ్చాం, రైతుల కింద 3 ట్రాక్టర్లు ఇచ్చాం. అదేవిధంగా ఆరోగ్యం బాగోలేని వాళ్ళకి ఆర్థిక సహాయం చేశాం. ఆర్ఓ ప్లాంట్ మనం ఇస్తే వాళ్ళు మూతేశారు. ఇన్ని పనులు మనం 5 సంవత్సరాలు చేశాం. ఇంకా రోడ్లు కానీ అవన్నీ కూడా మనం కొన్ని చేసాం, ఇంకా కొన్ని చేయాల్సి ఉంటుంది. సంవత్సరాల్లో సింగరాయపాలెం తండాన్ని సింగపూర్ చేస్తాన్న కాసు మహేష్ రెడ్డి ఏం చేశాడో చెప్పాల్సిన అవసరం ఉంది. అందుకే మహిళలు అడిగారు, ఇక్కడ ఫ్లోరిన్ సమస్య ఎక్కువ ఉందంటావు, కరెక్టేనా? త్రాగునీటిలో ఫ్లోరిన్ సమస్య.